Mind shift, redesign your thinking, redesign your life అని చెప్పేసి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అండి. మధ్య పవన్ కళ్యాణ్ గారు ఎవరో ఒక ఆవిడ రాసిన బుక్ని ఇనాగ్రేట్ చేశారు. ఈ పుస్తకాలు అయితే నేను ఎప్పటి నుంచో రాసినవి అవి. ఈ మధ్య అందరూ కూడా ఇదే టాపిక్ చేస్తున్నారు. కానీ ఆల్మోస్ట్ ఆల్ నేను ఎయిటీ త్రీలో మొట్టమొదటి పుస్తకం, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వ్యక్తిత్వ వికాసం పుస్తకాలు రాశాను. నువ్వు చూసే విధానం కరెక్ట్గా ఉంది అంటే నీ గ్రోత్ ఈ లెవెల్లో ఉండదండి, చాలా పెద్ద లెవెల్కి వెళ్తుంది. నేను చాలా తెలివైన అండి, నాకు చాలా మంచివాడిని, నేను చాలా కష్టపడతాను, హార్డ్ వర్క్ చేస్తాను, మరొకటి చేస్తాను నువ్వు అనుకుంటున్నావు కదా. నీ గ్రోత్ రాలేదంటే అర్థం ఏంటి? నువ్వు మనసు అంతా ఉండలేకపోతున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు అనుకున్న లెవెల్లో సక్సెస్ కావడం లేదంటే నీవు మైండ్ షిఫ్ట్ సరిగ్గా లేదని అర్థం. నువ్వు ఏదైతే మైండ్ సెట్ ఉందో ఆ మైండ్ సెట్ కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా నీకు ఇప్పటికే మంచి రిజల్ట్స్ వచ్చేసావు. నువ్వు ఆ మైండ్ సెట్ని మార్చకపోతే అదే మైండ్ షిఫ్ట్ అంటే. నీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే rewire your thinking, rewire your life, revise your life. నువ్వు ఎప్పుడైతే నువ్వు మార్పు చేర్పులు నీ జీవితంలో పొందగలిగావో ఆటోమేటిక్గా నీ లైఫ్ నువ్వు రీడిజైన్ చేసుకున్నట్టు అనమాట. Rewire your thinking, redesign your life. Book పేరు, నేను రాసిన బుక్ పేరు mind shift mantra, mind magic అనే బుక్ రాశాను నేను. నువ్వు గతంలో ఎలా ఆలోచించావో ఇప్పుడు అలా ఆలోచిస్తే గతంలో నీకు ఎటువంటి రిజల్ట్ వచ్చిందో ఇప్పుడు కూడా నీకు అటువంటి రిజల్టే వస్తుంది. గతంలో ఆలోచించిన దానికంటే భిన్నంగా ఆలోచిస్తే గతంలో వచ్చిన దానికంటే భిన్నంగా నీకు రిజల్ట్స్ వస్తాయి. నేను ఎలా ఉంటాను, నా ఆలోచన విధానాన్ని మార్చుకోను, కానీ నాకు రిజల్ట్స్ వచ్చాలి, నాకు డబ్బులు వచ్చాలి, నేను గొప్ప అయిపోవాలి, అందరిలాగా నేను సక్సెస్ఫుల్గా మారాలి. సక్సెస్ఫుల్గా మారిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏ నమ్మకాలు అయితే చిన్నప్పుడు ఉన్నాయో ఆ నమ్మకాలను పట్టు కూర్చున్నంతసేపు వాళ్ళు సక్సెస్ కారు. ఆ నమ్మకాలు వదిలించేసుకోవాలి. ఆ నమ్మకాలు వదిలించుకోవడం అంటే ఈ విధంగా నువ్వు ఆలోచిస్తున్నావు, ఆ విధానం నుంచి సరైనది కాదు అనుకున్నప్పుడు ఈ విధంగా మారడమే మైండ్ షిఫ్ట్ అంటే. Seven habits of highly effective పీపుల్లో కానీ రకరకాల పుస్తకాల్లో ఏదైతే ఉందో మన ఆలోచన విధానం పూర్తిగా మారినంత వరకు దాన్ని అంటే పారాడైమ్ షిఫ్ట్ అంటారు. What is the paradigm? Perception కావచ్చు, దృష్టి సృష్టివాదం కావచ్చు, ఇవన్నీ కూడా పారాడైమ్ అంటే పెయిర్ ఏ డైమండ్. పెయిర్ అంటే రెండు, ఏ అంటే ఒకటి, డైమండ్ అంటే అద్దాలు. పెయిర్ ఏ ఫ్రేమ్.
Pair a dime, paradigm. Dime అంటే అద్దాలన్నమాట. ఏ అంటే ఒకటి, రెండు, పెయిర్ అంటే రెండు, ఏ అంటే ఒక ఫ్రేము, డైమ్ అంటే అద్దాలు. పెయిర్ ఏ డైమ్ అంటే చూసే దృష్టి అని అర్థం. నువ్వు ఎలా చూసావో అలాగే నీకు రిజల్ట్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఫ్లైట్లు ఎవరో ఎలాగో పక్షులాగా ఎగరడం కష్టం అని అన్నారు. అలా ఎంతకాలం చూస్తారో అంతకాలం కూడా ఫ్లైట్లు మనం కనుగోలేదు, విమానాలు కనుగోలేదండి. కంప్యూటర్లు అనేవి ఎందుకు పనిచేయలేమి అన్నారు. అంతకాలం కంప్యూటర్లో సక్సెస్ రాలేదండి. అలాగే రకరకాల విషయాల్లో పెద్ద పెద్ద సైంటిస్టులు, పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టు, ప్రపంచంలో number one, number two, number three లాంటి పెద్ద కోటేశ్వర్లు కూడా కొన్ని ఆలోచన విధాలను బండగా పట్టు కూర్చున్నారండి. అప్పుడు వరకు సక్సెస్ కాంది ఒకరు ఆలోచన విధానాన్ని ఛాలెంజ్ చేసినప్పుడు, ఆ పద్ధతిని ఛాలెంజ్ చేసినప్పుడు, ఆలోచన కంటే బియాండ్ ఆలోచించినప్పుడు ఈనాడు మన కంటి ముందు కనిపించే ఫోన్లు వచ్చాయండి, టీవీలు వచ్చినాయండి, కంప్యూటర్లు వచ్చినాయండి, ఐఫోన్ వచ్చిందండి, ఎవ్రీథింగ్ వచ్చాయండి. గతంలో ఆలోచించిన దానికంటే ఇప్పుడు కూడా అలా ఆలోచించండి. ఈ ఫోన్లు వచ్చి ఉండిపోను, ఈ టీవీలు వచ్చి ఉండిపోను, ఈ కంప్యూటర్లు వచ్చి ఉండిపోయాను, ఈ ల్యాప్టాప్లు వచ్చి ఉండిపోను, ఈ విమానాల్లో ఎగరగలుగుతున్నాం. ఒక దేశం నుంచి ఒక దేశానికి వెళ్ళడానికి అమెరికా నుంచి అమలాపురంకి ఈజీగా వెళ్ళగలుగుతున్నారు. అమలాపురం వెళ్ళడం కష్టం, కానీ అమెరికా వెళ్ళడం ఈజీ అయిపోయింది. ఒక చోట నుంచి ఒక చోటకు బస్సు మీద, వాల్వో బస్సు మీద వెళ్ళే సెకండ్ టైంలో రకరకాల దేశాలు వెళ్ళిపోవచ్చండి. ఒక ఊర్లో ఈ ఊ ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు దాటడం కోసం ఎగ్జాంపుల్ పూనా తీసుకుందాం, రెండు గంటలు పడుతుంది ఇటు నుంచి అటు వెళ్ళడం, అంత ట్రాఫిక్ అది. హైదరాబాద్ తీసుకుందాం, వెస్ట్ హైదరాబాద్ నుంచి ఈస్ట్ హైదరాబాద్ అని టూ అవర్స్ పడుతుందండి. అంటే ఒక ఊరు దాటే లోపల నువ్వు ఢిల్లీ వెళ్ళిపోవచ్చు, ఒక ఊరు దాటే లోపల థాయిలాండ్ వెళ్ళిపోవచ్చు, ఊరు దాటే లోపల నువ్వు సింగపూర్ వెళ్ళిపోవచ్చు, ఊరు దాటే లోపల దుబాయ్ వెళ్ళిపోవచ్చు అండి. అంత వేగంగా ఎందుకు చెప్పింది? పారాడైమ్ షిఫ్ట్ అంటే ఇదే, చూసే దృష్టిని మార్చుకోవడం. దృష్టి సృష్టివాదం అంటే ఏ దృష్టితో చూస్తే ప్రపంచం అలాగే కనిపిస్తుంది. నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, ప్రపంచాన్ని నీకు నువ్వు నీ టాలెంట్ని చూసే విధానాన్ని మార్చుకోవాలి. నీకు ఆటోమేటిక్గా గతంలో ఎలా చూసావు అటువంటి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు చూసే విధానాన్ని మార్చుకో, ఆలోచించే విధానాన్ని మార్చుకో, రీడిజైన్ your life. నువ్వు కర్త కర్మ క్రియ అవుతావు. నీ జీవితాన్ని నువ్వే కర్త కర్మ క్రియ. నీ జీవితాన్ని నువ్వే సినిమా డైరెక్టర్వి, మ్యూజిక్ డైరెక్టర్వి, స్క్రిప్ట్ రైటర్వి, ఎవ్రీథింగ్ నువ్వే. నువ్వు నవ్వాలంటే నవ్వగలదు, చెయ్యాలంటే చేయగలదు, సాధించాలంటే సాధ. అందరూ కాకుండా కాకుండా out of box thinking, lateral thinking, creative problem solvation.
నీ ఎబిలిటీస్ నువ్వు ఛాలెంజ్ చేసుకుని ఆ ఎబిలిటీస్ని సానబెట్టి చూసే దృక్పథాన్ని మార్చుకుని పాజిటివిటీని ప్రొయాక్టివిటీని పెంచుకుని మైండ్ సెట్ మార్చుకుంటే growth mind set, abundance mind set, positive mind set ఇవన్నీ పెంచుకుంటే స్కేర్సిటీ మైండ్ సెట్ నుంచి అబండెన్స్కి రావాలి, నెగిటివ్ మైండ్ సెట్ నుంచి పాజిటివ్ మైండ్ సెట్కి రావాలి, ఫిక్స్డ్ మైండ్ సెట్ నుంచి గ్రోత్ మైండ్ సెట్కి రావాలి. అప్పుడు నీ జీవితంలో మ్యాజిక్ ఏర్పడుతుందండి. మ్యాజిక్ ఏర్పడుతుంది, మామూలు మ్యాజిక్ కాదండి అది. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రాని సక్సెస్ రెండు మూడేళ్ళలో నీకు వచ్చేస్తుందండి. ట్రై చేయండి. దీని మీద నేను చాలా పుస్తకాలు రాశాను, మైండ్ మ్యాజిక్ అని రకరకాల పుస్తకాలు రాశాను, మైండ్ షిఫ్ట్ షిఫ్ట్ అని, ఎన్ఎల్పి అని, వీళ్ళలా విజయం సాధించాలి, బోల్డు రెండు వందల పుస్తకాలు రాశానండి. దాంట్లో ఒక ఐదు ఆరు మూడు రెండు ఒకటో అనే చదువుకున్నా మీ జీవితాలు సమూలంగా మారుతుంది. మరి ఎక్కడ దొరికితే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో దొరుకుతుందండి. ఆండ్రాయిడ్ యాప్ అది డౌన్లోడ్ చేసుకోండి. Dr Krantikar అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఇంటికి వచ్చే పుస్తకాలు కదండి, ఫోన్లో కానీ ల్యాప్టాప్లు కానీ డెస్క్టాప్లు కానీ స్మార్ట్ టీవీలో కానీ చదువుకోవడానికి మాత్రమే. మీ ఇంటికి ఏం పుస్తకాలు రావు, ఫిజికల్ కాపీలు కాదు అది. మీ అనుభవాన్ని మీరు గతంలో ఎలా ఆలోచించారు, మీకు ఎటువంటి రిజల్ట్ వచ్చింది, ఇప్పుడు ఆలోచన మార్చుకున్నాక ఇక ఐదు పదేళ్ళు ఎప్పుడైనా మీరు ఏమైనా మార్చుకుని ఉంటే ఎటువంటి రిజల్ట్ వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీ రిజల్ట్సే కాకుండా మీ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సక్సెస్ఫుల్ పర్సన్స్ యొక్క రిజల్ట్స్ ఉంటే అది కూడా కామెంట్ బాక్స్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.